హాయ్ ఫ్రెండ్స్, శ్రీశైల నడకదారి యాత్రకు సంబంధించి కైలాస ద్వారం నుంచి మనం ఒక 2 కిలోమీటర్లు అయితే ముందుకు వచ్చాము. సుమారు హఠకేశ్వరం దగ్గరికి అయితే వచ్చాము. పాలధార పంచదార ఉంటుంది, ఆ ఏరియాకి అయితే వచ్చామని చెప్పుకోవచ్చు. ఇక్కడ కూడా కొన్ని అన్నదాన కేంద్రాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ప్రస్తుతం వీళ్ళు అన్నదానం చేసేది అయితే క్లోజ్ చేశారు, ఇక్కడ అయిపోయిందంట. ఇక ముందు కూడా ఇంకొక అన్నదాన కేంద్రం ఉంది, అక్కడ ఏమేమి ఉన్నాయి అనేది చూద్దాము. మెనూ అయితే చాలా బాగా కనిపిస్తుంది, చాలా అయితే కనిపిస్తున్నాయి. టీ, మిరియాల పొంగలి, సాంబార్ రైసు, పెరుగన్నం, చింతపండు పులిహార, నిమ్మకాయ పులిహార, జీరా రైసు, బిర్యానీ రైసు, టమాటా రైసు, క్యారెట్ రైసు, ఇట్లా ఓ అబ్బో చాలా అయితే మెనూ కనిపిస్తుంది. ఇవన్నీ చెప్పాలంటే కూడా మనకి ముందు టైం సరిపోయేటట్లేదు. కింద కూడా ఈవినింగ్ స్నాక్స్ టైప్లో బోండాలు అయితే 2 రకాలు, ఉల్లిగడ్డ బజ్జీ, మిర్చి బజ్జీ, గుగ్గిళ్ళు, శనగలకు సంబంధించిన గుగ్గిళ్ళు, ఇవన్నీ కూడా చాలా మెనూ అయితే పెట్టారు. బెల్లం కేసరి కీర్ లాంటివి కూడా అయితే ఏర్పాటు చేసినట్టుగా అయితే మెనూలు అయితే చూపించారు. ఇప్పుడు ప్రస్తుతం నేను వచ్చినప్పుడు వీళ్ళు సర్వీస్ చేస్తున్నవి ఏమేంటి అంటే టమాటా రైస్ ఒకటి కనిపిస్తుంది, తర్వాత ఊరమిరపకాయలు ఇస్తున్నారు, తర్వాత జీరా రైసు, తర్వాత చిప్స్ ఇస్తున్నారు, తర్వాత వెజ్ బిర్యానీ ఇస్తున్నారు, తర్వాత పెరుగన్నం కూడా కలిపింది ఇస్తున్నారు. ఈ ప్రస్తుతానికి ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చేటప్పటికి సమయం అయితే 8 అయితే అయింది. 8 గంటలు, సాయంత్రం 8 గంటల సమయంలో వీళ్ళు ఈ విధంగా అయితే ప్రసాదం అయితే పంచుతున్నారు. నమస్కారం సార్, నేను వెంకటాపురం నుంచి శ్రీశైలం పాదయాత్ర అయితే చేస్తూ వచ్చాను. ఆ దారి వెంట 10-12 అన్నదానానికి సంబంధించిన క్షేత్రాలను అయితే నేను ఇంటర్వ్యూ చేశానండి. వారందరూ బ్రహ్మాండంగా చేసుకుంటూ వచ్చారు. ఇక్కడ దాదాపు ఈ కైలాస ద్వారం ఏదైతే ఉందో అది దాటి ముందుకు రాగానే ఒంగోలు వారిదని కనిపించింది. దాంట్లో మెనూ చూస్తే చాలా రకాలైతే కనిపించింది అండి. నాకు చాలా ఇంట్రెస్ట్ బాగా అనిపించింది. దీనికి సంబంధించి మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఇంకా ఎన్ని రోజుల పాటు చేస్తారు, గతంలో ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, కాస్త వివరం చెప్తారా? చెప్పండి సార్.
ఏమంటే మేము ఇది ఒంగోలు వారి అన్నదాన శివరాత్రి సందర్భంగా గత 2016 నుంచి ఇప్పటి వరకు ఇది 9వ సంవత్సరం అండి.
ఓకే.
ప్రతి సంవత్సరం మేమే మనుషులు ఒంగోలు నుంచి లారీలో తీసుకొని వచ్చి ఇవాళే వచ్చాము.
ఓకే.
22వ తేదీ నుంచి 26వ తేదీ 11 గంటల దాకా ఉంటాం.
ఓకే.
11 తర్వాత ఇక మనం ఉండాలన్నా కూడా భక్తులందరూ గుళ్ళోకి వెళ్ళిపోతారు కాబట్టి ఇక సాధ్యపడదు.
ఓకే.
ఏంటంటే మా మెయిన్ ఉద్దేశం ఏంటంటే సహజంగా ఏంటంటే ఈ శివరాత్రికి భక్తులు వెంకటాపురం నుంచి 46 కిలోమీటర్లు పాదయాత్ర చేసుకుంటూ ఈ 20, 21 తేదీ నుంచి 26 తేదీ శివరాత్రి దాకా గుడికి వెళ్తా నడిచి వస్తారు.
అవును. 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 అవును.
దీంట్లో ఏంటంటే ఈ 40 కిలోమీటర్లు కూడా అన్నం దొరకటం కానీ స్నానము అన్ని రకాలైన ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మనం టౌన్లో అన్ని రకాల సదుపాయాలు దొరుకుతాయి, ఎవడి వసతిని బట్టి వాళ్ళు తినడానికి ఆస్కారం ఉంటుంది.
అవునండి.
ఇక్కడ ఏంటంటే ఏమి దొరకని కాడ ఫారెస్ట్లో వచ్చి మనం ఏదైనా అన్నదానాలు పెడితే ఈ భక్తులు నడిచి వచ్చే వాళ్ళకి సౌకర్యంగా ఉంటుందనే ఒక సదుద్దేశంతో గత 9 సంవత్సరాల నుంచి 2016 నుంచి ఇప్పటి వరకు కూడా మేము ప్రతి సంవత్సరం కూడా మా అయినా బత్తిని అన్నా బత్తిని ఇట్లాంటి మా బంధువులు నా స్నేహితులు ఇట్లాంటి అందరం కలిపి ఒక 20 10 15 మందిని అందరం కలుపుకొని ఒక సమూహంగా వచ్చి ఈడ బయట వాళ్ళు కూడా ఎవరు లేరు, అంతా స్నేహితులు అందరూ కలిపి వచ్చి వాళ్ళే స్వచ్ఛందంగా ఈ 4 రోజులు ఉండి వాళ్ళ ఖర్చులతో ఎవరికి రూపాయి ఇవ్వకుండా స్వచ్ఛందంగా ఈ అన్నదాన శిబిరం ఏర్పాటు చేసుకొని నడిచి చేస్తూ వస్తున్నామండి.
అవును. ఓకే. అంటే ఇప్పుడు మెనూలో అయితే చాలా ఐటమ్స్ పెట్టారండి. అన్నదానం అంటే 3 రకాలు, 4 రకాలు, 5 రకాలు పెడతారండి.
అవునండి.
కానీ ఉదయం బ్రేక్ఫాస్ట్ కాడి నుంచి మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ స్నాక్స్ అన్నట్టు మళ్ళీ నైట్ డిన్నర్కి రకరకాలైతే ఏందండి అన్ని రకాలు పెట్టాల్సిన అవసరం ఉందంటారా?
అన్ని రకాలంటే తినేవాళ్ళు ఒకళ్ళు కాదు కాబట్టి పోయేవాళ్ళు వెళ్తూ ఉంటారు కాబట్టి నీకు ఉదయం ఏదైనా మూడు మూడు ఐటమ్స్ పెడతామండి.
ఓకే.
పులిహార, పెరుగన్నం, సాంబార్ అన్నం, అట్లా జీరా రైసు, అట్లానే బోండాలు, బజ్జీలు, గుగ్గిళ్ళు, మళ్ళీ నా ఉదయం సాయంత్రం మళ్ళీ టీ, అట్లానే మళ్ళీ సాయంత్రానికి 4 గంటకి గుగ్గిళ్ళు, కాఫీ, టీ, అట్లా సుమారుగా 34, 33 రకాలు అన్నీ కూడా మేము జనాలకి బాగా సంతోషం కోసం పెట్టాలని మా యొక్క భక్తుల కోరిక మేరకు మేము ఈ రకంగా గత 9 ఏళ్ల నుంచి ఇదే రకంగా చేస్తున్నాం.
ఓకే. ఓకే. ఓకే.
భగవంతుడు అన్ని రకాలుగా అనుకూలిస్తే ఇదే రకంగా శివరాత్రి కంటిన్యూ చేద్దామని మా కోరిక.
ఓకే. ప్రతి సంవత్సరం ఇలాగే.
ప్రతి సంవత్సరం ఇలాగే స్నేహితులు.
ఓకే. ధన్యవాదాలండి. చాలా మంచి విషయాలు తెలియజేశారు. ఆ పరమేశ్వరుడి కృప కావచ్చు, ఇంకా మీ మనోధైర్యాలు కావచ్చు, అంటే మీ స్నేహితులది కావచ్చు, ఏదైనా 9 సంవత్సరాల నుంచి అన్నదానం చేయటం అంటే ఇన్ని రకాలుగా ఈ విధంగా పెట్టడం అంటే చాలా గొప్ప విషయం అండి. ఇలాగే మీ తరంతో పాటు మీ పెద్దల తరం, మీ తర్వాత రాబోయే మీ పిల్లల తరం కావచ్చు, ఇంకా ఎవరైనా సరే ఆ పరమేశ్వరుడు ఆశీస్సులతోటి ఇట్లాగే కొనసాగించాలని, ఈ భక్తులందరి ఆశీస్సులు మీకు కలగాలని మేము కోరుకుంటున్నామండి. ధన్యవాదాలండి. Thank you అండి. శ్రీశైలంలో ఒంగోలు వారి అన్నదానం కేంద్రం అయితే మనం చూసాం కదా. వాళ్ళు పెట్టబోయే వెరైటీస్ గురించి ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు వచ్చి ఈరోజే అన్ని అరేంజ్మెంట్స్ చేసుకొని భక్తులకైతే అన్నం వాళ్ళు చేయగలిగిన వెరైటీస్ అయితే 3-4 రకాలు అయితే రెడీ చేసి అయితే పెట్టేశారు. వాళ్ళు వచ్చేటప్పటికే మధ్యాహ్నం అయిందంట. అవన్నీ సర్దుకొని చేసేటప్పటికి కొంచెం ఈ పూట అయితే లేట్ అయింది. ఇక రేపు ఉదయానికి అన్నీ రెడీ చేసుకుంటున్నామని అయితే చెప్పారు. వాళ్ళు తెచ్చుకున్న సామాగ్రి ఏమేమి ఉన్నాయో, వాళ్ళు వంటకు సంబంధించి ఏమేమి చేస్తున్నారని నేను కొంచెం చూపించే ప్రయత్నం అయితే చేశాను.
అక్కడ ఇంకా రైస్కు సంబంధించి కలుపుతూనే ఉన్నారు పని వాళ్ళంతా కూడా. దాదాపు ఎవరికి వాళ్ళే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి పనిచేయటం అనేది చాలా గొప్ప విషయం. వంటకు సంబంధించి ఇంకా అన్నం ఉడుకుతూనే ఉంది. ఇప్పుడు సుమారు ఇప్పుడు టైం వచ్చేసి 10 గంటలకు కావస్తుంది. నేను కొంచెం ఛార్జింగ్ పెట్టుకుందామని ఛార్జింగ్ పని మీద అక్కడ ఎక్కువసేపు కూర్చున్నాను. ఛార్జింగ్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ పక్కన ఉన్న పరిసరాలు అవన్నీ చూపించే విధానంగా చూపిస్తూ ఉంటే వాళ్ళు లారీలో సరుకులన్నీ తీసుకొచ్చుకున్నారు. లారీ నిండా సరుకులు అయితే ఉన్నాయి. మనకి లారీలో చీకటిగా ఉండటం వల్ల సరుకులన్నీ కనిపించట్లేదు. మిగతా అంతా చూపించే ప్రయత్నం అయితే చేశాను. భక్తులు చూడండి ఎంత ప్రశాంతంగా ఎంతెంతో దూరం నుంచి నడిచి ఆ వ్యయ ప్రయాసాలకు ఓర్చుకొని ఆకలితోటి వచ్చి ప్రశాంతంగా కూర్చొని ఆకలి తీర్చుకునే విధానంగా ఆకలి తీర్చుకున్నాక కాసేపు అయితే సేద తీరుతున్నారు. అందరూ రెస్ట్ తీసుకోవడానికి కూడా ఇక్కడైతే చాలా విశాలమైన టెంట్లు వేసి విశాలంగా తివాచీలు లాంటివి పరిచారు. నేల మీద కార్పెట్లు లాంటివి రెస్ట్ తీసుకోవడానికి బాగా ఉంది. ఈ ఏరియాలో కూడా అలిసిపోయి వచ్చిన ప్రతి భక్తుడు తన అలసటని తీర్చుకొని ప్రశాంతంగా వెళ్ళాలని అయితే వీళ్ళైతే ప్రయత్నం చేస్తున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది. అన్నదాత సుఖీభవ.
హఠకేశ్వరం దగ్గరికి అయితే వచ్చాం ప్రజెంట్. ఇది హఠకేశ్వరం పక్కనే లలితాదేవి పీఠం అయితే, లలితాదేవి పీఠం పక్కనే సాలగ్రామ లింగేశ్వరాలయము, సాలగ్రామ గంగాభిషేకం చేయబడును, దర్శించండి అని అయితే రాసి ఉంది. బోర్డు లోపలైతే క్లోజ్ చేసి ఉంది. నేను బయట వరకు అయితే చూపించే ప్రయత్నం చేశాను. ప్రధానమైన హటకేశ్వరాలయము. హటకేశ్వర స్వామిని అయితే చూసాం కదా. హటకేశ్వర స్వామి గుడి బయటే సంతాన వృక్షం అయితే ఉంటుంది. సంతాన ఫల వృక్షము, బ్రహ్మ జువి ఉసిరి చెట్లు అంటే 3 చెట్లు కలిసి ఉంటాయి అని అయితే రాసి ఉంది.
వాడు ఏదో అవసరం సెకండరీ అవసరం.
శ్రీ స్వామి పూర్ణానంద ఆశ్రమము. ఈ ఆశ్రమానికి సంబంధించి అయితే అన్నదానానికి సంబంధించి ఏర్పాట్లు అయితే చేశారు. ఇవన్నీ చూడొచ్చు. ఇప్పుడు ప్రస్తుతం నైట్ 11 అయితే అయ్యింది టైము. అందువల్ల వాళ్ళు రెడీ చేయాల్సుకుని అయితే రెడీ చేస్తున్నారు. ఇంకా ప్రస్తుతానికి భోజనానికి ఇంకా ఏం తయారు కాలేదు. దాదాపు ఇప్పటి వరకు పెట్టుండొచ్చు, అయిపోయి ఉండొచ్చు. హఠకేశ్వరం నుంచి పాలధార పంచదార వచ్చే మార్గంలో భక్తులు విశ్రాంతి తీసుకోవటానికి పెద్ద షెడ్డును అయితే నిర్మించడం జరిగింది. భక్తులు చాలా వరకు అందరూ నిద్రపోతున్నారు. 11 అయితే అయింది టైం ఇప్పుడు నైట్. శ్రీశైలం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఈ పాలధార పంచదార దగ్గర అయితే పెద్ద ఆర్చి లాగా అయితే ఏర్పాటు చేశారు. చాలా బాగుంది చూడటానికి. ఇది మనకు ఎదురుగా కనిపించేది ప్రధానమైన రోడ్డు. వెహికల్స్ అయితే వస్తూ పోతూ అయితే ఉన్నాయి కనిపిస్తుంది. ప్రస్తుతానికి పాలధార పంచదార లోపలికైతే వెళ్ళే దారి అయితే ఇలా ఈ విధంగా అయితే ఉంటుంది మెయిన్ రోడ్ నుంచి. ప్రస్తుతం అయితే బాగా లేట్ టైం అయింది కాబట్టి 11 వరకు అయితే అయింది. 11 వరకు అయింది. ఇప్పుడైతే వెళ్ళట్లేదు, ఆఫ్ చేసాము. ఈ పాలధార పంచదార దగ్గర నుంచి అయితే ఇక ప్రధాన రోడ్లోనే నడవాల్సి అయితే ఉంటుంది. ఇక దారిలో సాక్షి గణపతి, తర్వాత శ్రీశైలం ప్రధాన నగరం, ప్రధాన టెంపుల్ ఏదైతే ఉందో అక్కడికైతే మనం ఎంటర్ అయిపోతాం. పాలధార పంచదార హఠకేశ్వరం ఏరియాలో ముకుందాశ్రమం, శ్రీ ముకుందాశ్రమం ఇలాంటి ఆశ్రమాలు అయితే కొన్ని కొన్ని అయితే కనిపిస్తూ ఉన్నాయి. సాక్షి గణపతి దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. సాక్షి గణపతికి సంబంధించిన లైటింగ్ అయితే ఇలా ఏర్పాటు చేశారు. లైటింగ్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ శివరాత్రి సందర్భంగా మామూలుగా టోల్ గేట్ ఏదైతే ఉందో ఆ టోల్ గేట్ సంబంధించి పూర్తిగా ఓపెన్లోనే ఉంది. మామూలుగా విడి రోజుల్లో అయితే నైట్ 9 గంటలకు క్లోజ్ చేస్తే ఉదయం 6 గంటల వరకు అయితే ఆపేవాళ్ళు. ఇప్పుడు అలా ఏం లేదు. ఫారెస్ట్ టోల్ గేట్ మాత్రం ఓపెన్ చేసే ఉంది. Night time any time vehicles అయితే దోర్నాల శ్రీశైలం అయితే తిరగవచ్చు. సాక్షి గణపతికి సంబంధించిన కొంత వీడియో అయితే తీసుకున్నాము.
సాక్షి గణపతి టెంపుల్ అయితే ఇలా ఉంది. లైటింగ్ అది చాలా సూపర్గా అయితే ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు మహాశివరాత్రి సందర్భంగా. చూడండి, సాక్షి గణపతి అయితే కనిపిస్తున్నారు చాలా క్లియర్గా. భక్తులు తక్కువ మొత్తంలోనే ఉన్నారు, ఎక్కువ మంది భక్తులు అయితే లేరు. ఓం నమో శ్రీ సాక్షి గణపతే నమః. మనం శ్రీశైలం వచ్చినప్పుడు ఖచ్చితంగా సాక్షి గణపతిని అయితే దర్శనం చేసుకోవాలి. శ్రీశైలం వచ్చి సాక్షి గణపతిని దర్శనం చేసుకోకుండా వెళ్తే మన దర్శనం, మన యాత్ర పూర్తయినట్టు కాదు. మనం శ్రీశైలం వచ్చిపోయినట్టుగా శివయ్యకి ఈయన సాక్షిగా ఉండి సాక్ష్యం అయితే చెప్తారంట, వచ్చిపోయాడు పలానా భక్తుడు అని చెప్పి. అందుకే ఈయన్ని సాక్షి గణపతి అయితే అన్నారు. వచ్చేటప్పుడైనా తిరిగి వెళ్ళేటప్పుడైనా ఏదో ఒకసారి అయితే సాక్షి గణపతిని అయితే దర్శనం అయితే ఖచ్చితంగా చేసుకోవాలి ఎవరైనా సరే. ఫైనల్గా శ్రీశైలం టౌన్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. ముందు ఎదురుగా కనిపించేది అయితే చెక్ పోస్ట్. మెయిన్ సర్కిల్ ఇది. శ్రీవారి బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఇక్కడైతే ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. బ్రహ్మోత్సవాలు పూర్తిగా 1వ తారీఖు వరకు అయితే జరుగుతాయి. బొమ్మ చూడండి ఎంత బాగా ఉంది, చాలా బాగా అయితే ఉంది. శివుడు పార్వతి. అది లైటింగ్ అయితే ఏర్పాటు చేశారు. మిగతా ఇట్లా మెయిన్ చౌరస్తాల్లో. పాయింట్లో నంది శివలింగం.
ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఈరోజు నిద్ర ఇక్కడే చేయబోతున్నాను శివరాత్రి సందర్భంగా. మరొక వీడియోలో కలుద్దాము. Thank you.